పియర్స్ ఆరోగ్య ప్రయోజనాలు. పియర్ పండు రసపూర్ణంగా తేలికైన మధురతతో ఉండే పండు. ఇది ఫైబర్, విటమిన్లు, ఖనిజాలతో నిండి ఉండి అనేక ఆరోగ్య ప్రయోజనాలను ఇస్తుంది. పియర్ పండ్ల ఆరోగ్య ప్రయోజనాలు. జీర్ణక్రియకు మేలు. అధిక ఫైబర్ కారణంగా మలబద్ధకాన్ని తగ్గిస్తుంది.
Please like, share, comment and subscribe our channel.
హృదయ ఆరోగ్యం. పొటాషియం రక్తపోటును నియంత్రించి హృదయానికి మేలు చేస్తుంది. బరువు నియంత్రణ. తక్కువ క్యాలరీలు, ఎక్కువ ఫైబర్ ఉండటం వల్ల ఆకలి నియంత్రణలో సహాయపడుతుంది. డయాబెటీస్ రోగులకు మేలు. తక్కువ గ్లైసమిక్ ఇండెక్స్ ఉండటం వల్ల రక్తంలో చక్కెర స్థాయిని నియంత్రిస్తుంది. రోగనిరోధక శక్తి పెరుగుతుంది. విటమిన్ సి వల్ల జలుబు సంక్రమణల నుండి రక్షణ. ఎముకలకు మేలు. విటమిన్ కే మరియు కాల్షియం ఎముకల బలాన్ని పెంచుతాయి. చర్మం కాంతివంతంగా మారుతుంది. యాంటీ ఆక్సిడెంట్లు చర్మం వృద్ధాప్యాన్ని తగ్గిస్తాయి. గర్భిణీ స్త్రీలకు ఉపయోగకరం. ఫోలేట్ ఉండటం వలన శిశువు ఆరోగ్యకరంగా ఎదగడానికి సహాయపడుతుంది. క్యాన్సర్ నిరోధక శక్తి. యాంటీ ఆక్సిడెంట్లు కణనష్టం నుంచి రక్షిస్తాయి. డీహైడ్రేషన్ తగ్గిస్తుంది. అధిక నీటి శాతం ఉండటం వల్ల శరీరానికి తేమను అందిస్తుంది.
Please like, share, comment and subscribe our channel.